హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మన వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూసేవచ్చండి. ఈరోజు ఏమంటే పునర్నవ అంటే కలిజేరు అని కూడా అంటారండి. ఈ ఆకుతో పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. పునర్నవ ఆకు చాలా ఔషధ గుణాలను కలిగి ఉందండి. వీటిలో ఎరుపు, నలుపు, తెలుపు రంగుల్లో ఈ పునర్నవ మొక్క అనేది ఉంటుందండి. తెలుపు పునర్నవ వేడి నీళ్ళల్లో మరిగించి తాగితే దగ్గు, కఫము తగ్గుతాయండి. అలానే మూత్రపిండాలు కూడా అంటే కిడ్నీస్ కూడా బాగా పనిచేసేదానికి ఉపయోగపడుతుందండి. ఈ ఆకును పేస్ట్ లాగా చేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకున్నట్టయితే మచ్చలు, మొటిమలు వంటివి తగ్గుతాయండి. అంటే చర్మ సౌందర్యానికి కూడా చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఎన్నో ఔషధ గుణాలున్న ఆకుతో ఈరోజు పప్పు తయారు చేసుకుందామండి. ఒక పెద్ద గిన్నెతో ఒక గిన్నె పునర్నవాకు బాగా శుభ్రంగా కడిగేసి తీసేసుకున్నానండి. తర్వాత 2 గుప్పెళ్ళు చింత చిగురు తీసేసుకున్నానండి. చింత చిగురు కూడా బాగా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఒక పెద్ద కప్పు పప్పు కూడా తీసేసి కడిగేసి శుభ్రంగా పెట్టేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి తీసేసుకొని పొట్టు ఒలిసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు, ఒక 6 ఎండుమిర్చి, తర్వాత పండు మిర్చి వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేశానండి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి పండు మిర్చి, ఎండుమిర్చి రెండు వేసేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. పునర్నవ కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ కరిగిస్తుందండి. తర్వాత యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుందండి. తర్వాత మిరపకాయలు వేగిన తర్వాత ఇందులోకి పప్పు కూడా వేసేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. పప్పు మిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి సరిపడినన్ని వాటర్ కూడా వేసేసుకోండి. వాటర్ కొద్ది ఎక్కువే వేయండి, ఎందుకంటే మనము తర్వాత పప్పులోకి వేరే వాటర్ వేసేదానికంటే కూడా ఈ పప్పు నీళ్ళే వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి పునర్నవాకు, చింత చిగురు కూడా వేసేయండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేసుకోండి. తర్వాత ముందే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు పొడి కూడా వేసుకోండి. తర్వాత కాల్ టేబుల్ స్పూన్ మెంతి పొడి కూడా వేయండి. మెంతి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి.
తర్వాత కుక్కర్కు మూత పెట్టేసి విజిల్ పెట్టి 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకొనేసి స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు కుక్కర్ చల్లారిపోయిందండి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏమంటే నేను ఒక మట్టి సట్టిని తీసుకున్నానండి. అదేమంటే రాళ్ళ సట్టు అనమాట. అందులో అయితే పప్పు ఎనుపుకోవడానికి చాలా బాగుందండి. ఫస్ట్ మిరపకాయలు వేసి వెనుపుకొనేస్తానండి. ఎందుకంటే పప్పుతో పాటు వేస్తే మిరపకాయలు మెదవు కదండి. అందుకోసము ఫస్ట్ మిరపకాయలు వేసేసి ఎనిపేసి తర్వాత పప్పు కూడా వేసేసుకొని ఎనుపుకుంటానండి. మిరపకాయలు బాగా మెదిగిపోయాయండి. ఇప్పుడు పప్పు కూడా వేసేసి ఎనిపేసుకుందాము. తర్వాత పప్పు మొత్తం ఇందులో వేసేసానండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఎనిపేసుకుందామండి. ఇలా వెనిపేసాక పక్కన పెట్టేసుకోండి. నీళ్ళైతే వేరే నీళ్ళేం వద్దండి, పప్పులో నీళ్ళే వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే నేను పప్పులోకి కొద్ది ఎక్కువ వాటరే వేసానండి. ఇవి చూడండి, పప్పు వాటరే అనమాట ఇవి. ఇవే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పునర్నవాకు చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. తాలింపుకి ఏమేమంటే కరివేపాకు, తర్వాత ఇది వచ్చేసి తాలింపు ఉడిమండి, ఇంగువ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసానండి. తాలింపు ఒడిము ఆఫ్ తీసేసుకొని ఇలా బాగా నలిపి పెట్టేసుకున్నానండి. ఈ పప్పుకు ఇలా తాలింపు ఒడిముతో తిరగబాత వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇంగు కూడా వేసుకోండి. ఇందులోకి కరివేపాకు కూడా కొద్దిగా వేసి ఫ్రై చేశాక పప్పు కూడా ఇందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా ఉడకబెట్టండి. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు అన్నంకైనా, రాగి సంగటికైనా, తర్వాత చపాతీకైనా, దేనికైనా బాగుంటుందండి. ఇలా వేడి వేడిగా సంగటి చేసుకొని నెయ్యి వేసుకొని తర్వాత పప్పు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.